విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము vruschika రాశి వారికి జూన్ లోపల చేయాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. జూన్ నెల లోపల ప్రత్యేకంగా ప్రతిరోజు ఈ vruschika రాశి వారు శివునికి గంగా జలంతో అభిషేకం చేయండి. ఒకవేళ గంగా జలం కనుక మీ ఇంట్లో లేకపోయినట్లయితే ప్రత్యేకంగా జలం లోపలనే అంటే సాధారణమైన నీళ్ళ లోపలనే కాస్త చందనం వేసి అభిషేకం చేయండి. కానీ శివునికి అభిషేకం ప్రతిరోజు 30 రోజులు చేయడానికి మీరు ప్రయత్నించండి. రెండోది ఏంటంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మీరు ఎంత చదువుకుంటారో ఆర్థిక క్షేత్రాల్లో అదే రకంగా భౌతిక జీవితం లోపల ఏవైతే అనుకోకుండా రావాల్సిన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి మీరు కాస్త బయటపడగలుగుతారు. మూడోది ఏంటంటే ప్రత్యేకంగా మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, వాళ్ళ మాట పాటించడానికి ప్రయత్నించండి. చాలా అవసరం. ఎందుకంటే గోచరం లోపల ఇది ఎలాంటి పరిస్థితి ఉండదంటే వాళ్ళు మీకు చాలా రకరకాలుగా సలహాలు ఇస్తుంటారు. వాళ్ళ మాట మీరు పాటించడానికి ప్రయత్నించండి. నాలుగోది ఏంటంటే ప్రతిరోజు కుదిరినట్టయితే ప్రతిరోజు లేకపోతే వీక్లీ వన్ టైం అన్నా మీరు అంటే సాటర్డే చేయండి, ఇది మీకు చాలా మంచిది. పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కాస్త అన్న పదార్థం దానం చేయడానికి ప్రయత్నించండి. కాస్త అన్న పదార్థాన్ని పంచండి. వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో చూసుకొని మీరు పంచడానికి ప్రయత్నించండి. చేస్తే మరీ మంచిది. ఎందుకంటే గోచర సమయకాల లోపల చతుర్థ స్థానంలో శని గోచరం జరుగుతుంది. ఇది కాస్త మీకు మానసికంగా ఒత్తిడి, కుటుంబ పరంగా భయమైన స్థితిని తప్పకుండా పెడుతుంటారు. కాబట్టి శని ఉపాసన, శనికి సంబంధించి దానం ఏదైతే నేను చెప్పానో అది చేయండి. ఆ స్టార్టింగ్ మూడు ఏవైతే చెప్పానో అవి మీరు తప్పకుండా చేయాల్సిందే. అని చేసిన తర్వాత అంటే ఇది ఎక్కువ టైం అంటదండి, మళ్ళీ చెప్తున్నా, ఎక్కువ టైం అంటది. చేసేటప్పుడు భక్తి ఉండాలి మనసులో. చేసేటప్పుడు మనం లోపల అంటే మనసు లోపల భక్తి ఉండాలి, శ్రద్ధతో చేయండి. కాస్త టైం అయినా పర్వాలేదు కానీ శ్రద్ధతో చేయండి. భగవంతుని ఆరాధించండి. నా జీవితంలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, నా సమస్యల నుంచి బయటపడాలనుకుంటున్నాను ప్రార్థించండి. మనిషి ముందు ఏడిచే కన్నా భగవంతుడి ముందు ఏడవండి, చాలా మంచిది. ఎందుకంటే భగవంతుడి దగ్గర ఒక వీక్నెస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు చెప్పిన మాట వింటాడు, ప్రతి ఒక్క వ్యక్తి చెప్పిన మాట వింటాడు. అందులో భక్తుల మాట చాలా తొందరగా అయితే తను వింటుంటాడు. శ్రీమాత్రే నమః.